జరుగుతాయి. మీ పనులన్నీ కూడా పక్కకు పెట్టి వెంటనే ఈ వీడియో చూడండి. సెప్టెంబర్ నెలలో మీకు ఏం జరగబోతుందో, ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతూ ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెల మీరు చేసే ప్రయత్నాలలో విజయాలను సాధించడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వస్తే సెప్టెంబర్ నెలలో సింహరాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. ఈ సెప్టెంబర్ నెలలో గ్రహాల సంచారం ఎలా ఉంటుందంటే, శనిగ్రహం కుంభరాశిలో వక్రించి ఉన్నాడు. గురుగ్రహం వృషభరాశిలో, రాహువు మీనంలో, కేతువు కన్యారాశిలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. ఈ గ్రహాల సంచారంలో ఎటువంటి మార్పు ఉండదు. ఈ నెల సంచారం మార్చే గ్రహాలు ఏమిటి అంటే రవి, బుధ, శుక్ర మరియు చంద్రగ్రహాలు. ఈ గ్రహాలు తమ సంచారాన్ని మార్చుకుంటున్నాయి. సెప్టెంబర్ పదహారున సూర్యుడు కన్యలోనికి ప్రవేశిస్తాడు. అదేవిధంగా బుధుడు సెప్టెంబర్ ఐదున సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత మళ్ళీ సెప్టెంబర్ ఇరవై మూడున కన్యారాశిలోనికి సంచారాన్ని మార్చుకుంటున్నాడు. శుక్రుడు కన్యలో నీచ స్థానంలో ఉన్నాడు. సెప్టెంబర్ పద్దెనిమిదిన తులలోకి ప్రవేశిస్తాడు. చంద్రుడు నెల ప్రారంభంలో కర్కాటకంలో సంచారము చేసి ఆ తర్వాత మిథునంలోనికి ప్రవేశిస్తాడు. ఈ గ్రహ సంచారాల వల్ల సింహరాశి వారికి ఈ నెల ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాము. సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. సింహరాశి వారికి ఆవేశము అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పవచ్చు. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము బాధపడుతూ ఉంటారు. సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటము దాదాపు అసాధ్యము. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు. వీరి అంచనా నూటికి తొంభై పాళ్ళు నిజం అవుతుంది. వైఫల్యము చెందిన పది శాతం పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు స్త్రీల వలన అధికంగా నష్టపోతారు. సింహరాశి వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఈ సింహరాశి వారికి ఈ నెల చాలా వరకు అనుకూలంగానే ఉంది. గ్రహ సంచారం కూడా బాగానే ఉంది. అయితే సింహరాశి వారికి ఈ నెల కెరీర్ పరంగా ఎదగడానికి చాలా మంచి అవకాశాలు వస్తాయి. అదే సమయంలో మీరు ఇతరుల మాటలు విని కొన్ని అవకాశాలను చేజార్చుకుంటారు. ఇతరులు చెప్పిన మాటలు విని ఉద్యోగాలు మారే ప్రయత్నం చేస్తారు. ఈ నెల కొందరు మీ మనసును మార్చే ప్రయత్నం కూడా చేసి మీకు రావాల్సిన గుర్తింపును రాకుండా చేస్తారు. ఉద్యోగాలు చేసే చోట, చదువుకునే చోట మీరు కొన్ని చెడు వార్తలను వింటారు. దీనివల్ల మీ మనసు ప్రశాంతతను కోల్పోతుంది. మీపై కానీ మీరు బాగా అభిమానించే వ్యక్తులపై కానీ చెడు ప్రచారం చేస్తారు. దీనివల్ల ఉద్యోగాలు చేసే తమ ఉద్యోగాన్ని మారాలని అనుకుంటూ ఉంటారు. విద్యార్థులు చదువుపై శ్రద్ధ చూపించలేకపోతారు. అయితే ఈ సమస్య నుండి బయటపడడానికి సింహరాశికి చెందిన వ్యక్తులు ఏం చేయాలి అంటే, ఉద్యోగులు అయితే కుదిరితే ఆ సమస్యను పరిష్కరించే మార్గం వెతకండి. ఇతరులు చెప్పే మాటలను గుడ్డిగా నమ్మి మీకు ఇష్టమైన వారిని దూరం చేసుకోకండి.
అలాగే విద్యార్థులు ఈ నెల ఇతరుల విషయాలలో ఎక్కువగా జోక్యం చేసుకోకుండా ఉంటే వారు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. సింహరాశికి చెందిన వారు ఈ నెల తోటి ఉద్యోగులతో, విద్యార్థులతో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక వ్యాపారస్తులు ఈ నెల పెట్టుబడుల విషయంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. సింహరాశి వారికి ఈ నెల మంచి మంచి లాభాలు కలుగుతాయి. మిత్రులతో ఎక్కువ సమయం గడుపుతారు. మిత్రుల సహాయ సహకారాల వల్ల మీకు ఉన్న సమస్యలు పరిష్కారమవుతాయి. ఈ నెల కొన్ని శుభవార్తలను వింటారు. బంధుమిత్రుల విందు వినోదాలలో పాల్గొంటారు. బంధుమిత్రుల విందు భోజనాలకు హాజరవుతారు. ఈ నెల ప్రయాణాల వల్ల ఎక్కువ లాభాలు కలుగుతాయి. పెట్టుబడులు పెట్టడానికి, కొత్త విషయాల గురించి చర్చించడానికి, కొత్త వ్యక్తులను కలిసి వర్క్ గురించి, బిజినెస్ గురించి చర్చించడానికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. ఆస్తులను వృద్ధి చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. సింహరాశి వారికి ఈ నెల కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అందరి సహకారంతో అభివృద్ధిలోకి వస్తారు. విద్యార్థులకు ఈ నెల బాగుంటుంది. కొత్త కోర్సులో జాయిన్ అవ్వడానికి, చదువు గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి, కెరియర్లో సెటిల్ అవ్వడానికి చేసే ప్రయాణాలు మంచి లాభాలను ఇస్తాయి. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ టాలెంట్ను అందరూ కూడా గుర్తిస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు బాగా వృద్ధి చెందుతాయి. ఆరోగ్యము మెరుగుపడుతుంది. ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అంతేకాదు, మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి మీ మిత్రులకు చెప్పటం వల్ల ఆ సమస్యలు చాలా త్వరగా పరిష్కరింపబడతాయి. మీ జీవితంలో ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య ఈ నెలలో తీరబోతుంది. ఆర్థిక పరంగా కూడా మంచి లాభాలను పొందుకుంటారు. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. కుటుంబంతో మీ బంధం బలపడుతుంది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. మీ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. సంతానం వల్ల సౌఖ్యం కలుగుతుంది. నూతన పరిచయాల వల్ల లాభం కలుగుతుంది. కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాలకు ఈ నెల విపరీతంగా డబ్బు ఖర్చు చేస్తారు. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చినా అవన్నీ కూడా త్వరలోనే పరిష్కరింపబడతాయి. ఈ నెల సింహరాశి వారికి అన్ని విషయాలలో కూడా లాభాలు కలుగుతాయి. ఇంటా బయట అంతా బాగుంటుంది. పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగాలలో మార్పులను ఆశించేవారు ఈ నెల ఏదైనా కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి అనుకూలంగా ఉంది. ఇక సింహరాశి వారికి ఈ నెల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో కూడా చూద్దాము. సింహరాశి వారు ఈ నెల ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ చూపించాలి. ఎందుకంటే ఈ నెల మీరు ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. అలాగే ఫంక్షన్స్లు కూడా వెళ్తూ ఉంటారు. దీనివల్ల మీరు విపరీతమైన అలసటను కలిగి ఉంటారు. మీరు చేసుకునే ఆహారం వల్ల కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయి. వేళ కాని వేళల్లో తినటం వల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. బీపీ, షుగర్ ఉన్నవారు ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సింహరాశికి చెందిన వారందరూ కూడా ఉద్యోగంపై బాగా శ్రద్ధ పెట్టాలి. మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా ఆహారాన్ని నిర్లక్ష్యం చేయకండి. ప్రేమ జీవితం గడిపేవారికి ఈ నెల కొన్ని సమస్యలు వేధిస్తాయి. మీరు ప్రేమించిన వ్యక్తి మిమ్మల్ని నిందించటం చేయవచ్చు. మీ మధ్య ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే దానిని పరిష్కరించుకునే మార్గం చూడండి. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల కొత్త ఆలోచనలు చేయాల్సి వస్తుంది.
ఇతరులలో తప్పులు వెతికేదానికన్నా మీరు మీ ఆలోచనలు వృద్ధి చేసుకొని కొత్త ప్లాన్స్ వేసుకొని ప్రజలలో గుర్తింపును సాధించాలి. ఇతరులపై నిందలు వేయకుండా, మీపై నిందలు పడకుండా జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితులను అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించండి. ప్రయాణాలు చేసినప్పుడు కొందరు పదవిలో ఉన్న వ్యక్తులతో, పెద్ద అధికార స్థాయిలో ఉన్న వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ పరిచయాలు ఏర్పడటం వల్ల మీ జీవితంలో కొన్ని సంఘటనలను ఎదుర్కొంటారని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అయితే కొత్త పరిచయాల వల్ల సింహరాశి వారికి లాభమా నష్టమా అనే విషయానికి వస్తే చాలా వరకు లాభాలే ఉన్నాయి. అలాగే కొంచెం నష్టం కూడా జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త వారితో పరిచయం పెంచుకోవటం వల్ల కెరియర్ పరంగా మీరు నెక్స్ట్ ఏ స్టెప్ వెయ్యాలనే అవగాహన మీకు వస్తుంది. ఉద్యోగాలు చేసేవారు లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు ప్రయాణాలలో లేదా ఇతర స్థలాల్లో కొత్త వ్యక్తులను పరిచయం చేసుకోవటం వల్ల కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో పురోగతి సాధించటం లేదా లైఫ్లో త్వరగా సెటిల్ అవ్వటం వంటివి వాటికి కొత్తగా పరిచయమైన వ్యక్తులు మీకు సూచన ఇస్తారు. ఉద్యోగస్తులకు మరియు జాబ్స్ కోసం ట్రై చేసే వారికి కొత్త వ్యక్తుల పరిచయాలు లాభాలను తెచ్చిపెడతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఉద్యోగ రీత్యా లేదా గవర్నమెంట్ జాబ్స్ పరంగా ఎవరైనా సరే కలవడానికి ఇది అనుకూలమైన కాలం. కెరియర్ పరంగా మంచి స్థితికి చేరాలని చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. జీవితంలో అభివృద్ధిని చూస్తారు. మీలో మనోధైర్యం కూడా పెరుగుతుంది. చదువు అయిపోయి గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసేవారు, ఉద్యోగం చేస్తూ గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. ఈ నెల ఆశించిన శుభ ఫలితాలను పొందుతారు. రాసిన పరీక్షలలో లేదా వెళ్ళిన ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే యోగాలు ఉన్నాయి. ఈ నెల సింహరాశి వారికి మానసికంగా ఉన్న ఒత్తిడులు తగ్గుతాయి. టెన్షన్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. మీ భవిష్యత్తు గురించి మీకు ఒక అవగాహన వస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు వ్యాపారస్తులకు ఈ నెల వ్యాపారంలో మంచి లాభాలే కలుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల గురించి చింతిస్తూ ఉన్నవారు ఈ నెల మంచి శుభ ఫలితాలను పొందుతారు. వ్యాపారస్తులు వ్యాపార అభివృద్ధి విషయంలో మంచి ఆలోచనలు చేస్తారు. ఈ నెల మీ రాశిలో గురువు పదవ ఇంటిలో ఉంటాడు. దీని కారణంగా ఉద్యోగాలు చేసే చోట మీరు మంచి గుర్తింపును సాధించుకుంటారు. మీ టాలెంట్ను నిరూపించుకుంటారు. అలాగే కుజుడు పదకొండవ ఇంటిలో ఉండి ఐదవ ఇంటిపై దృష్టి పెడతారు. దీని కారణంగా సింహరాశికి చెందిన విద్యార్థులకు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. కానీ శ్రద్ధ పెట్టలేకపోతారు. చదువుకు ఆంతర్యం కలిగించే సంఘటనలు జరుగుతాయి. అయినప్పటికీ చదువుపై ఏకాగ్రతను ఉంచే ప్రయత్నం చేస్తే విద్యాపరంగా మంచి గుర్తింపును సాధిస్తారు. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. శుక్రుడు కేతువుతో కలిసి సంచారం చేయటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఇంటిలో శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు. గురువు పదవ ఇంటిలో, కుజుడు పదకొండవ ఇంటిలో ఉండటం వల్ల సింహరాశికి చెందిన వ్యక్తులకు ఈ నెల స్త్రీ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. బుధుడి కారణంగా ఈ నెల ఖర్చులు పెరుగుతాయి. బుధుడు సెప్టెంబర్ ఇరవై మూడున కన్యారాశిలోనికి ప్రవేశించాక మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కేతువు రెండవ ఇంటిలో, రాహువు ఎనిమిదవ ఇంటిలో ఉండటం వల్ల ఆరోగ్యంపై మీరు ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తం మీద సింహరాశి వారికి ఈ నెల బాగానే ఉంటుంది. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ నెల మీకు పరిస్థితులు అనుకూలంగా మార్చడానికి లేదా మారడానికి దత్తాత్రేయుని పూజించండి. అలాగే గురువారం ఆవుకు నానబెట్టిన శనగలను తినిపించండి. ఈ నెల మీరు దత్తాత్రేయుడిని ఆరాధించడం వల్ల మీ జీవితానికి సుఖ సంతోషాలు లభిస్తాయి. అన్ని సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మరి సింహరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, ఏడు, పద్నాలుగు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ముప్పై. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఐదు, పది, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. ఇవే సింహరాశి వారికి సెప్టెంబర్ నెల రాశి ఫలితాలు.